దేని గురించి పరిశీలించుకోవాలి? దేని గురించి మనము శోధించుకునే ప్రయత్నం చేయాలి అని అంటున్నాడు? విశ్వాసం గురించి కదండి. విశ్వాసం గురించి శోధించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఇంగ్లీష్లో ఎగ్జామైన్ అని ఉంటుంది, ప్రూవ్ అని ఉంటుంది. అంటే మనంతకు మనం పరీక్షించుకొని దానిని ప్రూవ్ చేసుకోవాలి, మనమే ప్రూవ్ చేసుకోవాలి. వాక్యము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మనల్ని మనమే పరిశీలించుకొని అవును అని మనమే ప్రూవ్ చేసుకోవాలి. మనం ఒక నిర్ణయానికి రావాలి అని అర్థం. అంటే నాకు విశ్వాసము ఉంది ఉందా లేదా అని పరిశీలించుకోవాలి. ఆ పరీక్షలో యథార్థంగా మనంతకు మనం తీర్పు తీర్చుకోవాలి కదండి. ఎప్పుడు ప్రూవ్ చేయబడుతుంది? నమ్మకంగా యథార్థంగా ప్రూవ్ చేసుకోవాలి మనంతకు మనమే కదా. చాలాసార్లు మనంతకు మనం సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం, కానీ అలా కాదు. దేవుని వాక్యము మాట్లాడుతుంది, ప్రూవ్ అంటుంది. ప్రూవ్ చేసేవాడు ఒక మీడియేటర్ ఉంటాడు కదా, జనరల్గా సహజంగా అంపైర్ ఉంటారు క్రికెట్లో, అటు ఇటు కాకుండా ఖచ్చితంగా నిర్ణయము డిసైడ్ చేసేవాడు. ఆ విధంగా మనము కూడా ఉండాలి, ప్రవర్తించాలి. మనము చేసే ప్రవర్తన ఒక ఇప్పుడు మీడియేటర్గా ప్రవర్తించాలి. మనం మనం సమర్థించుకోకూడదు. మనం ఏం చేస్తున్నామో మనం సమర్థించుకోకూడదు. ఏ విషయంలో? విశ్వాస విషయంలో. అంటే అర్థం ఏంటి? విశ్వాస విషయంలో ఎలా పరీక్షించుకోవాలి నేను? విశ్వాసం అనగానే మనము ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. ఎలా వస్తుంది నాకు విశ్వాసము? వినుట వలన. వినుట వలన విశ్వాసం వస్తుంది. అంటే నేను విశ్వాసములో బలపడుతున్నానా లేదా, రోజు రోజుకి విశ్వాసములో ఎదుగుతున్నానా లేదా అన్నది ఏ దేని మీద ఆధారపడుతుంది? వినుట వలన. ఏం వింటున్నాను నేను రోజుకు నా ఇరవై నాలుగు గంటల్లో ఏం వింటున్నాను, దేనికి సంబంధించిన విషయాలను వింటున్నాను? నేను ఆత్మీయంగా ఎదగాలి అని అంటే దేవుడు నాకు ఇచ్చిన ఒక తలాంతు, లేకపోతే దేవుడు నాకు ఇచ్చిన ఒక గిఫ్ట్ విశ్వాసము. ఈ విశ్వాసములో, ఫెయిత్లో నేను ఎదగాలి. ఈ ఎదగాలి అని అంటే దేవుడు నాకు ఇచ్చిన ఒక ఆజ్ఞ వినడమ వినమంటున్నాడు ఆయన. దేని గూర్చి వినాలి? క్రీస్తు వారిని గూర్చిన మాట. నేను ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నేను ఏ దేనిని గురించి వింటున్నా? విశ్వాసంలో బలపడాలి అని అంటే నా చెవిలో, నా హృదయంలో వేసుకోవాల్సినది క్రీస్తును గురించిన మాట. అది వింటూ ఉన్నప్పుడు, ప్రార్థనలో గడుపుతున్నప్పుడు, సహవాసములో ఉన్నప్పుడు, వాక్యము చదువుతున్నప్పుడు, ఆయన స్వరాన్ని వింటూ ఉన్నప్పుడు నేను విశ్వాసంలో బలపడగలను. ఈ విషయము పరీక్షించుకోవాలి. ఏం వింటున్నా? నేను విన్నవి ఆయన గురించేనా, లేకపోతే అమ్మలక్కల మాటలు వింటున్నాను? ముసలమ్మ ముచ్చట్లు, పనికి రాని విషయాలు, నా ఆత్మీయ జీవితానికి పనికి రాని విషయాలు ఎంతవరకు వింటున్నాను? ఎంత సమయాన్ని నేను వెచ్చిస్తున్నాను? ఈ విషయము ఎవరంతకు వారము పరీక్షించుకోవాలి.